సర్వేలు ఏ రాష్ట్రంలో ఎవరి వైపు ఎటువైపు గాలి అనేది సర్వసాధారణంగా ఎన్నికల సమయంలో మనం బాగా చూస్తుంటాం. వీళ్లకు మేలు జరుగుతబోతుంది, వీళ్లకు బాలేదు, ఈ మంత్రులు బాగా పనిచేస్తున్నారు, ఇలా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడైనా దేశవ్యాప్తంగా సర్వేలు ఆయా సంస్థలు డాటా ఇస్తుంటాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో కొత్త సర్వే ఒకటి వెలుగులోకి వచ్చింది. దాని పేరే మూడ్ ఆఫ్ andhra pradesh. 16 సంవత్సరాలు సైఫోలాజిస్ట్గా ఉన్న పెద్దలు ఐఐటిఎన్స్ గ్రూప్ హైదరాబాద్ వాళ్ళు మూడ్ ఆఫ్ andhra pradesh పేరుతో సర్వే నిర్వహించారు. ఈ సర్వే శాంపుల్ ఏకంగా 172 నియోజకవర్గాల్లో మొత్తం 72,900 మందిని వీళ్ళు ఫీల్డ్లో గ్రౌండ్ లెవెల్లో నేరుగా మనుషులను కలిసి వీళ్ళు సర్వే చేశారు. ఇక 15/5/2025 నుంచి 11/7/2005 రెండు ఫేసెస్గా డివైడ్ చేసి ఈ సర్వే చేసినట్టుగా సంస్థ తెలుపుతుంది. ఇందులో సంచలన విషయాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. మూడ్ ఆఫ్ andhra pradesh తాజాగా ఇచ్చిన లెక్కల ఆధారంగా చూస్తే నిజంగా షాకింగ్ అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో ఉన్న ఆర్బీసీ, రైతు భరోసా కేంద్రాలు ఎలా పనిచేశాయి? వీటిపై అభిప్రాయం ఏంటి? ఇలా అనేక ప్రశ్నలను ప్రజల ముందుంచి వాళ్ళ అభిప్రాయాలను సేకరించి ఈరోజు ముందు పెట్టింది. మంత్రుల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? జనసేన, టీడీపీ, బీజేపీ ఈ కూటమిగా ఏర్పాటైన ఈ ముగ్గురు పార్టీలకు సంబంధించిన గ్రాఫ్స్ ఎలా ఉన్నాయి? వీటినే ప్రజల దృష్టికి తీసుకొచ్చేందుకు మూడ్ ఆఫ్ నేషన్ సంచలన వెలుగులోకి పెట్టింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? చాలా బాగుంది అనేవాళ్ళు చాలా తగ్గిపోయారు. బాగుంది అనేవాళ్ళు నార్మల్గా ఉన్నారు. బాగా లేదు అనేవాళ్ళు ఏకంగా అధిక సంఖ్యలో ఉన్నట్టుగా మూడ్ ఆఫ్ andhra pradesh సంస్థ ఇచ్చిన డేటాలో క్లియర్గా కనబడుతున్న కీలక అంశం అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అంటే దాదాపుగా బాగాలేదు అని 41% మంది ప్రజలు అన్నారు. పర్వాలేదు అని 4%, ఇప్పుడేం చెప్పలేమని 12%, తెలియదు మాకేం చెప్పలేము అన్నవాళ్ళు 9%, చాలా బాగుంది అన్నవాళ్ళు కేవలం 4%, బాగుంది అన్నవాళ్ళు 30%. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం కూటమి సర్కార్ అధికారంలోకి రావడం, పరిపాలన అస్సలు బాగాలేదు అనేవాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లుగా మూడ్ ఆఫ్ andhra pradesh చెప్పింది. ఇక గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ఆర్బీసీ రైతు భరోసా కేంద్రాలు ఎలా పనిచేస్తున్నాయి, వీటిపై మీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నించగా ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం వైసీపీ ఆర్బీసీని కొనసాగిస్తుందా లేదా అనే దానిపై వీళ్ళు పూర్తిగా రిప్లైలు ఇవ్వడం జరిగింది. ముందుగా సరిగ్గా పనిచేస్తున్నాయి అనేవాళ్ళు కేవలం 10%, సరిగ్గా పనిచేయడం లేదు అన్నవాళ్ళు 29%, ఆర్బీసీలను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అనేవాళ్ళు 39%, కొంతవరకు పనిచేస్తూ ఉన్నాయి అన్నది 18%, తెలియదు చెప్పలేమన్న వాళ్ళు 4%. ఇక్కడ కూటమి సర్కార్ అధికారంలోకి రావడం jagan పథకాలను పక్కన పెట్టినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో వివిధ పంటలు పండించిన రైతులకు ఎంఎస్పి కిట్టు ధర గత ప్రభుత్వంతో పోల్చి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ధరలు సంతృప్తిపరంగా ఉన్నాయా అంటే వాళ్ళు ఇచ్చిన డాటా మీరు ఫోటోలో చూడొచ్చు. ఇలా ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క సమాధానం ప్రజల నుంచి వచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం andhra pradesh ప్రభుత్వంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగిందా లేదా, లేక త్వరలో జరుగుతుందని మీరేమైనా అనుకుంటున్నారా అంటే మాత్రం అభివృద్ధి లేదు, త్వరలో జరుగుతుందన్న ఆశ లేదు అన్న వాళ్ళే 44%. అభివృద్ధి లేదు, త్వరలో జరగవచ్చు అన్న వాళ్ళు కేవలం 18%. తెలియదు, చెప్పలేమన్న వాళ్ళు 16%. అభివృద్ధి జరుగుతుంది అని నమ్మే వాళ్ళు కేవలం 22%. అంటే ఇక్కడ కూడా అభివృద్ధి బాటలో ఏపీ రన్ అవ్వట్లేదు, జరుగుతుందన్న ఆశ లేదు అనేవాళ్ళు 44% మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుత కూటమి ప్రభుత్వం మరియు గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ పరిపాలనలో గ్రామ పంచాయతీలకు మంచి జరిగిందని భావిస్తూ ఉన్నారు అంటే గత ప్రభుత్వంలో 30%, ప్రస్తుత ప్రభుత్వంలో 40%, గత ప్రస్తుత ప్రభుత్వాలలో ఒకే విధంగా ఉంది అనేవాళ్ళు 18%, తెలియదు చెప్పలేమన్న వాళ్ళు 12%. ఇక్కడ కాస్త ఆలోచించాలి ప్రతిపక్ష ysrcpparty. ప్రస్తుత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు బాగా పనిచేస్తున్నాయన్నది కాస్త పెరిగింది గతంతో పోలిస్తే అన్నది ఇక్కడ ఈ డాటా బట్టి చెప్తుంది. ప్రస్తుతం andhra pradesh లో కూటమి ప్రభుత్వంలో ఇసుక విధానం, ధర మరియు ఇసుక అందుబాటులో ఉన్నాయా లేకపోతే అవకతవకలు జరుగుతున్నాయా అనే ప్రశ్నకు మాత్రం ఇక్కడ ఇసుక విధానం బాగా లేదు, ధరలు అందుబాటులో లేవు, అవినీతి చాలా ఉంది అని 43% ఓటేశారు. ఇసుక ధరలు అందుబాటులో ఉన్నాయి, ఇసుక విధానం బాగుంది, అవినీతి లేదు అన్న వాళ్ళు 37%, తెలియదు, గుర్తుకు లేదు, మర్చిపోయా అనే వాళ్ళ సంఖ్య 20%. ఇక మరీ ముఖ్యం, ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే నిజంగా అది ఫెయిల్ అయినట్టే. ఇక్కడ andhra pradesh లో ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, మీరు సంతృప్తి చెందారా లేదా అనే ప్రశ్నకు ఇక్కడ పూర్తిగా సంతృప్తి చెందినాము 32%, కొంతవరకు సంతృప్తి చెందినాము 14%, శాంతి భద్రతలు ఏమీ బాగాలేవు అన్నది ఏకంగా అత్యధికంగా ఓట్లేశారు జనాలు. శాంతి భద్రతల్లో కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనేది 47% జనాలు అంటున్నారు. ఇక తెలియదు చెప్పలేమనే వాళ్ళు 7%, కొంతవరకు సంతృప్తి చెందిన అని 14%. అంటే andhra pradesh లో కూటమి ప్రభుత్వం శాంతి భద్రతల్లో ఫెయిల్ అయినట్టుగా వీళ్ళు ఇచ్చిన డేటాలో క్లియర్గా కనబడుతున్న అంశం. ఇక ప్రస్తుతం andhra pradesh కూటమి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం గురించి మీ అభిప్రాయం ఏంటి అని వేసిన ప్రశ్నకు చాలా తప్పుడు నిర్ణయం, ఇది పేదవారికి విద్యను దూరం చేయడమే అనే దానికి 50% ఓట్లేశారు. చాలా మంచి నిర్ణయం అనే దానికి ఎవడో ఒప్పుకోకుండా 36%, తెలియదు అనేవాళ్ళు 14%. ఇక గత ప్రభుత్వంతో పోలిస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల పనితీరు ఎలా ఉంది, గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియంపై ప్రస్తుత ప్రభుత్వ స్పందన ఎలా ఉంది అనే దానిపై కూడా ప్రజలను అడిగినప్పుడు ప్రజలు ఏం చెప్పారో తెలుసా?
గత ప్రభుత్వంతో పోలిస్తే అవినీతి తగ్గింది అనేవాళ్ళు 18% మాత్రమే. గత ప్రభుత్వంతో పోలిస్తే అవినీతి బాగా పెరిగింది ఇక్కడ మాత్రం 51%. అంటే andhra pradesh లో గత ప్రభుత్వం కన్నా పోలిస్తే ప్రస్తుతం కూటమి సర్కార్ అవినీతి విచ్చలవిడిగా చేస్తుంది, బాగా పెరిగింది అనే దానికి ప్రజలు 51% ఓట్లు వేయడం జరిగింది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు, అవినీతి జరుగుతూనే ఉంది అనే వాళ్ళకు మాత్రం 20%. అంటే రెండు ప్రభుత్వాలు అలాగే ఉన్నాయన్న వాళ్ళు 20%. లేదు లేదు గతంతో పోలిస్తే కూటమి సర్కార్ అవినీతి బాగా పెరిగింది అనేది 51%. గత ప్రభుత్వంతో పోలిస్తే అవినీతి తగ్గింది అనేవాళ్ళు 18%. తెలియదు నాకు ఈ సబ్జెక్ట్ మీద అనేవాళ్ళు 11%. ఇలా ఒక్కొక్క దశకు ఒక్కొక్క ప్రశ్నకు ఇలా andhra pradesh కి సంబంధించి అనేక ప్రశ్నలు లేవనెత్తితే అనేక ప్రశ్నల్లో కొన్ని ప్రశ్నలు మీ ముందుకు తెచ్చడం. ఇక ysrcpparty ఓడిపోవడానికి గల కారణం, కూటమి గెలవడానికి ముఖ్య ప్రధాన కారణం చివర్లో ఎన్నికల ప్రచారంలో ల్యాండ్ పూలింగ్. andhra pradesh లో ప్రస్తుత కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతికి ఇంకా ఎక్కువగా 40,000 ఎకరాల భూసేకరణ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు కదా, మరి దానికి మీ అభిప్రాయం ఏంది అంటే అదనంగా భూ సమీకరణ చాలా తప్పుడు నిర్ణయం అనేవాళ్ళు 42%, చాలా మంచి నిర్ణయం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది ఈ నిర్ణయం ల్యాండ్ పూలింగ్లో అనడం 35%, ఇది వరకు తీసుకున్న భూమిని పూర్తిగా డెవలప్మెంట్ చేయలేదు, ఇంకా భూసేకరణ తప్పు 14%, తెలియదు చెప్పలేము. అంటే ఇక్కడ ఓవరాల్గా భూసేకరణ మళ్ళీ చేద్దాం అనుకునడం చాలా దారుణం, తప్పు అనేదే ప్రజల మాటగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కూటమి అధికారంలోకి రావడం, వాళ్ళు చేస్తున్న నిర్వాహకాలన్నీ చూస్తున్న ప్రజలు మాత్రం ఒకటి గమనించారు, కష్టకాలంలో అండగా ఉండాల్సిన ప్రజలకు అండగా ఉండే బాధ్యత తీసుకోకపోగా ఇలా అడ్డంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఇక మరో ప్రశ్న ఏంటి అంటే 15 నుంచి 30 సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని, వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలోకి రానివ్వమనే శ్రీ Chandrababu నాయుడు, pawankalyan వ్యాఖ్యలపై మీ అభిప్రాయం తెలపండి అని అడిగితే ప్రజలు ఏం తీర్పిచ్చారో తెలుసా? అధికారం ఎవరికి ఎల్లకాలం ఉండదు, ఇలా అనడం తప్పు, ఇది కేవలం ప్రజలను పక్కదారి పట్టించడమే 39%. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, వైసీపీ రాదు అనేవాళ్ళు 36%. కూటమి అధికారం ఇచ్చింది, గత ప్రభుత్వం కంటే బాగా పాలిస్తున్నారని ఎంతసేపు మాజీ ముఖ్యమంత్రిపై నిత్యం ఆరోపణలు చేస్తున్నారు, ఇది ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చేస్తూ ఉన్న ప్రయత్నంలా ఉంది 21%. అంటే పూర్తిగా Chandrababu కు వ్యతిరేకమైన వర్గమే ఇక్కడ బలంగా వాళ్ళు ఇచ్చిన డాటా ప్రకారం అయితే Chandrababu కు బ్యాడ్ మార్క్స్ అయితే ఇక్కడ పడినట్లు తెలుస్తుంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామన్న కేంద్ర ప్రభుత్వం చెప్పడం, దానిపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి వివరించాలంటే ఇక్కడ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ కాకుండా ఆపగలదు, సంతృప్తిగా ఉన్నాము అంటే లేదు ప్రజల నుంచి 32%. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదు, పూర్తిగా అసంతృప్తిగా ఉన్నది అంటే కేవలం 50%, దాదాపుగా 49%. కూటమి ప్రభుత్వం ఏ పనిని ప్రజలు నమ్మడం లేదు, ప్రజలే కాదు కూటమి సర్కార్ అధికారంలో ఉంది కానీ ఇక్కడ ఏమి కూడా ఇక నమ్మే పరిస్థితి లేదు. ఇక ఎమ్మెల్యేలు పరిస్థితికి వద్దాం. రెడ్ జోన్లో టీడీపీకి సంబంధించి 54 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆరెంజ్ జోన్లో 22 ఉన్నారు. గ్రీన్ జోన్లో 59 మంది ఉన్నారు. ఇక జనసేన పార్టీకి సంబంధించి 14 మంది రెడ్ జోన్లో ఉన్నారు, ముగ్గురు ఆరెంజ్ జోన్, అలాగే గ్రీన్ జోన్లో కేవలం నలుగురు ఉన్నారు. అంటే గెలిచిన పర్సంటేజ్ మొత్తం రెడ్ జోన్లోనే ఉంది జనసేన పార్టీకి సంబంధించి. రెడ్ జోన్ అంటే ఏందయ్యా అంటే facing anti incumbency. Orange zone అంటే ఏందయ్యా అంటే facing dissatisfaction among public. Green zone అంటే ఏందయ్యా అంటే satisfied performance in their assembly constitutions. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయితే ఏకంగా 76 మంది అవుట్ అయిపోయారు టీడీపీ నుంచి. 76, 77 మంది ఎమ్మెల్యేలు. ఇక వాళ్ళ పరిస్థితి కష్టమే రాబోయే కాలంలో. కేవలం 50 మంది, 60 మంది మాత్రమే బాగున్నారు. జనసేన పార్టీ కూడా అంతే పరిస్థితి. దాదాపుగా 17 మంది ఎమ్మెల్యేలు అవుట్ అయిపోయారు జనసేనలో. పూర్తిగా anti incumbency, facing dissatisfaction among public అనేది తెలుస్తుంది. జనసేనలో 5గురు. జనసేన ఇది బీజేపీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, 5గురు అంటే. Red zone, orange zone, green zone ఈ 3 జోన్లుగా విభజించి మూడ్ ఆఫ్ andhra pradesh తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఖచ్చితంగా ఒక దారుణమైన పరాజయం ఇది. గెలవడం గొప్ప కాదు, గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేయగలుగుతున్నాం అన్నదే గొప్ప. ఆ ప్రజలకు సాటిస్ఫాక్షన్ లేకపోతే ఫలితాలు ఇలాగే ఉంటాయి. ఇదేగాక andhra pradesh లో సూపర్ 6 హామీలు ఏమయ్యాయి? పేద ప్రజలకు అండగా ఉంటామని హామీల వర్షం కురిపించిన కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనా ఏమి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు బాగుంది గవర్నమెంట్ కూటమి అనేవాళ్ళు ఈ ముగ్గురు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి మంచిగా పరిపాలన చేస్తుంది అనడంలో మొత్తం కూడా 4% వాళ్ళు మాత్రమే ఇక్కడ గవర్నమెంట్ బాగుందన్నారు. 56% యూత్ కనీసం మాకు నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదండి ప్రశ్నిస్తున్నారు. 57% రైతులు వాళ్లకు రావాల్సిన ఏడాదికి 20,000 రూపాయల ఇస్తాము ఆర్థిక భరోసాగా అన్నారు, అది ఇవ్వడం లేదు. 51% కరప్షన్ విపరీతంగా ఇంక్రీజ్ అయిందని క్లియర్గా డాటా చెప్తుంది. ఇలా మొత్తం 47% మంది లా అండ్ ఆర్డర్పై అసంతృప్తిగా ఉన్నారు. కూటమి పరిపాలన బాగాలేదు, చండాలంగా ఉందని చెప్తున్నారు. మరి ఇది కూటమికి సంబంధించిన ఇంకా రాబోయే రోజుల్లో వీళ్ళు అధికారంలోకి రాగలుగుతారా వస్తారా అన్నది దేవుడు ఎరుగు. తొలి ఏడాది ముగిసేసరికి ఫలితాలు ఈ రకంగా వస్తున్నాయి. మూడ్ ఆఫ్ andhra pradesh నిర్వహించిన సర్వేలో వెలుగులోకి వచ్చిన సంచలన అంశాలు ఇవి. ఇంకా మరిన్ని ప్రశ్నలు కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాం. మా ముందుకు మాకు దొరికిన సమాచారం ఆధారంగా మీ ముందుకు ఈ వార్తను తీసుకొచ్చాం. మూడ్ ఆఫ్ andhra pradeshే కాదు, ఏ సర్వే సంస్థ చేసినా కూడా, ఏ డాటా తెచ్చుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి పరువు పోయింది. వీళ్ళు అధికారంలోకి రాగలిగారు సక్సెస్ఫుల్గా, కానీ దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొని గొప్ప సంక్షేమం ఇవ్వడంలో కానీ, గొప్ప పరిపాలన అందించడంలో కానీ, సేవ చేయడంలో రాష్ట్రానికి కానీ పూర్తిగా ఫెయిల్ అయిపోయారు అనడంలో సందేహమే లేదు.